తండ్రి మమ్మల్ని మీరు ప్రేమించి తనయన ఇచ్చిన సమయం బట్టి తండ్రి మీకే వందనములు తనయన. తండ్రి మీ ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి తనయన సిలువ పలికిన ఏడు మాటల గురించి తండ్రి మేము వివరించుకుంటూ ఉండగా తండ్రి మంచి జ్ఞానమును మాకు దయచేయండి తండ్రి, మీకే వందనములు తండ్రి. మంచి ఆలోచనను మాకు దయచేయండి తండ్రి, మీకే వందనములు తనయన. ఇచ్చిన సమయానికి మరొకసారి తండ్రి మీకే వందనములు తెలుపుకొంచు మీ ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి మహిమగల నామములో ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. ఎంత గొప్ప అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి, ఆయన ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి మహిమగల నామములో నా హృదయపూర్వక వందనములు తెలుపుకొంచు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన దేవ సేవకులకి చేరవచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములండి. ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పలికిన మొదటి మాట గురించి మనం జాగ్రత్తగా ఆలోచిద్దామండి. ముందుగా మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం మనం చూసుకుందామండి. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన శిలువలో మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం చూసుకుందాం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే మనం ఎన్నిసార్లు చదివితే దానిలో అంత పరమార్థం మనకి గమనించడం జరుగుతుంది. మనం ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఆనాటి కాలంలో వారు సిలువ వేసేటప్పుడు సిలువ వేయండి సిలువ వేయండి అని అరిచినప్పుడు అలాగే వారు ఎంతగానో ఆనందపడుతున్నారు, అలాగే వారు ఎంతగానో సంతోషంగా ఉన్నారు. కానీ వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, విన్నపాన్ని తెలియజేస్తున్నారు. వీరికి తెలియదయా వీరేం చేస్తున్నారు, వీరికి తెలియదయా, దయచేసి వీరిని క్షమించాయా అని తండ్రి అయిన దేవుని ప్రభు యేసుక్రీస్తు ప్రభువారిని వేడుకోవడం అనేది జరిగింది. మనం ఇక్కడ జాగ్రత్తగా చూచుకొని ఉన్నాం. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే కేవలం ఇక్కడ క్షమాపణ ఒక్కటే కాదు, మరి ఒక విషయం ఇక్కడ దాగుంది. అదేంటని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే మరొకసారి ఆ వచనం మనం జాగ్రత్తగా చూచుకుందామండి. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను. మనము జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఈ వచనం గురించి ఎప్పుడు చేయి వీరు ఏం చేయుచున్నారో వీరు తెలియ తెలియదు కనుక వీరిని క్షమించమని యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు అనన్నారు అంటే, యేసుక్రీస్తు ప్రభువారి ఆలోచనలో యేసు యేసుప్రీ యేసుక్రీస్తు ప్రభువారి జ్ఞానం గురించి మనం ఆలోచించగలిగితే అక్కడున్న సమాజం మొత్తాన్ని కూడా ఆయన ఎలా ఆలోచించగలిగాడంటే ఒక చిన్న పిల్లల్లాగా ఆయన ఆలోచించడం అనేది జరిగింది. అంటే చిన్న పిల్లలు అంటే పుట్టిన పిల్లల నుంచి మొదలుకొని నాలుగు సంవత్సరాల లోపు ఐదు సంవత్సరాల లోపు పిల్లలంతా కూడా ఏం చేస్తారంటే జ్ఞానం అనేది వారికి అప్పుడే అంత వివరంగా తెలియదు. అంటే జ్ఞానం అంటే ఎలా ఉంటుందో, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో, ఇది చేస్తే ఏమవుతుంది, ఇది చేయకపోతే ఏమవుతుంది అనేది జ్ఞానం, అటువంటి జ్ఞానము ఆ చిన్నపిల్లలు అటువంటి వారికి తెలియదు. అటువంటి వారితో ఈ ఈ మనుషులను అనేది యేసుక్రీస్తు ప్రభువారు పోలడం జరిగింది. అందుకే తండ్రి వీరేం చేయించినారు వీరికి తెలియదయా, దయచేసి వీరిని క్షమించవయ్యా అని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఇది ఎంత గొప్ప ప్రేమ అంటే వారికి అన్నీ తెలుసు. అంటే లోకానుసారమైన పనులన్నీ తెలుసు, లోకానుసారమైన మాటలన్నీ తెలుసు, ప్రతిదీ తెలిసి కూడా వారు ఆ మాటలు పలుకుతున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేస్తుంటే ఆనందిస్తున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయండి సిలువ వేయండి అని కేకలు వేస్తున్నారు. అటువంటి స్థితిలో ఉన్నా కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు వారిని ఏమని అన్నారు అని అంటే, తండ్రి వీరేం చేయించినారు వీరికి తెలియదయా, వీరి చిన్నపిల్లయా, దయచేసి క్షమించండి అయ్యా అని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి వేడుకోవడం అనేది మనం చూచుకుని ఉన్నాము. ఇది ఎంత గొప్ప ప్రేమ అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, బైబిల్ గ్రంథంలో మొత్తం కూడా మనం ఆలోచించగలిగితే ఈ ప్రేమ ఎక్కడ కూడా మనకు కనిపించదు. అంటే ప్రేమలు కనిపిస్తాయి కానీ కుటుంబపరమైన ప్రేమలు మనకు కనిపిస్తాయి, కానీ ఇంత గొప్ప ఇంత గొప్ప ప్రేమ మనకి ఎక్కడ కూడా కనిపించదు. ఇది ఎంత గొప్ప ప్రేమ అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, బైబిల్ గ్రంథంలో కొంత వ్యక్తుల మధ్య ఉన్న ప్రేమను గురించి మనం ఆలోచించగలిగితే, ఆ ప్రేమని ఈ ప్రేమని మనం కంపేర్ చేయగలిగితే ఇది ఎంత గొప్ప ప్రేమ మనకు ఎంత గొప్ప ప్రేమ మనకు తెలుస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకుందాము. బైబిల్ గ్రంథంలో ప్రేమలుగా ఉన్నవి కుటుంబపరమైన ప్రేమలుగా ఉన్నవి. ఆ ప్రేమ దీని ప్రే ఈ ప్రేమ ఆ ప్రేమ కంటే ఎంత గొప్పగా ఉందో మనం జాగ్రత్తగా చూసుకుందామండి. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనం చూసుకుందాము. అలా ముందుగా ముఖ్యంగా రెండవ వచనం నుంచి మనం చూసుకుందామండి. అప్పుడు ఆయన, నీవు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించును ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని నర్పించమని చెప్పాను. అలాగే ఏడవ వచనం చూసుకుందామండి. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచాను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడిగాను. అప్పుడు అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పాను. అలాగే పదవచనం చూసుకుందామండి. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాచి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచి, అందుకతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చేయి వేయకము, అతని అతనేమియూ చేయకము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు నాకియ్య వెనుతిరగలేదు కనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే అబ్రహాం గారికి అబ్రహాం గారు ఇస్సాక్ గారి సందర్భం అంటే తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారితో ఏమని చెప్పాడంటే, నీకొక్కడిగా ఉన్న నీ కుమారుడు నాకు బలిగా అర్పించు అని తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారికి చెప్పడం జరిగింది. అప్పుడు అబ్రహాం గారు ఎక్కడా కూడా ఎదురు మాట్లాడలేదు, ఎక్కడా కూడా వెనుతిరగలేదు, తూచా తప్పకుండా పాటించాడు ఆ మాట. ఎలా తీసుకువెళ్ళాడు అని అంటే ఇస్సాక్ గారికి కూడా తెలియదు తను బలిగా తన తను బలిగా తను అర్పించబడుతున్నాడు అని ఇస్సాక్ గారికి కూడా చెప్పలేదు. అటువంటి విశ్వాసం కలిగిన భక్తుడు అబ్రహాం గారు. ఎంత విశ్వాసం అని అంటే ఉన్నది ఒక్క బిడ్డే, ఆ బిడ్డను కూడా తండ్రి అయిన దేవుడు అడిగినప్పుడు తూచా తప్పకుండా వెనుదిరగకుండా బయలుదేరాడు. అటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఎందుకు మా ఈ వచ్చిన మనం చెప్పుకున్నాము అని అంటే దగ్ దాదాపు వంద సంవత్సరాల తర్వాత పుట్టిన ఇస్సాక్ గారు అంటే అబ్రహాం గారికి ఎంత ప్రేమ అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, వంద సంవత్సరాల దాకా కనీసం పిల్లలు కూడా లేరు. వంద సంవత్సరాల తర్వాత పుట్టక పుట్టక ఒక పిల్లవాడు అనేది పుట్టడం జరిగింది. ఆ పిల్లవాడి మీద తండ్రి ఎంత ప్రేమ అయితే చూపుతాడు అని అంటే, తన తనకి చిన్న దెబ్బ తగిలితే ఎంతగా విలిపి విలపిస్తాడో మనం లోకానుసారంగా చూస్తాం. అంటే పిల్లలు లేని వారికి ఆ దాని యొక్క బాధ అంటే ఎలా ఉంటుందో తెలుసు. అంటే ఒక్కడిగా పిలువబడుతున్న ఒక్క కుమారుడైన ఇస్సాక్ గారు అంటే తండ్రి అయిన అబ్రహాం గారికి ఎంత ప్రేమ మనం ఆలోచించగలుగుతాము మనకున్న జ్ఞానాన్ని బట్టి. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఇస్సాక్ గారు తన యొక్క నడిప్రాయంలో ఏదైనా చిన్న తప్పు చేసినప్పుడు అబ్రహాం గారు ఏమని అంటారు అంటే, అబ్రహాం గారు మందలిస్తారు లేదా కొడతారు. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఇస్సాక్ గారు చిన్నప్పటి నుంచి మొదలుకొని కొంచెం యుక్త వయసు వచ్చే సమయం వరకు ఇస్సాక్ గారు ఏదైనా చిన్న తప్పు చేసినప్పుడు తండ్రి అయినటువంటి అబ్రహాం గారు ఏమని అంటారంటే మందలిస్తాడు, లేదంటే తిడతాడు, లేదంటే కొడతారు. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే. కానీ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఆయన సిలువలో ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా సిలువ వేయండి సిలువ వేయండి అనుస్తున్నారే తప్ప ఎందుకు సిలువ వేస్తున్నారు, ఎందుకు సిలువ వేస్తున్నారు, ఆయన ఎందుకు బాధిస్తున్నారని అనేవాళ్ళు ఎవరు కూడా లేరు. కానీ అటువంటి జనాలను కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ప్రేమించారు అని అంటే, వీరికి ఏం తెలియదయా, వీరిని క్షమించయా అనేటువంటి విన్నపమును తండ్రి అయిన దేవునికి తెలియజేశాడు. ఎంత గొప్ప ప్రేమ జాగ్రత్తగా ఆలోచించండి. కుటుంబ పరంగా మనం ఎవరైనా తప్పులు చేస్తేనే మనం మందలిస్తాము, మనం తిడతాము, మనం కొడతాము. కానీ ప్రభు యేసుక్రీస్తు వారు వారు అంత తప్పు చేసినా కూడా పల్లెత్తి మాట అనకూడదు. వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు. అటువంటి వారిని కూడా అటువంటి వారిని తండ్రి అయిన దేవుని యొక్క సమక్షంలో విన్నపించుకుంటున్నాడు, వేడుకుంటున్నారు. వీరికి ఏం తెలియదా, దయచేసి క్షమించయ్యా, వీరు చిన్నపిల్లలయ్యా, ఏ ఆలోచన ఏ జ్ఞానమో వీరు చేస్తున్నారు వీరికి తెలియదా అని ప్రభు యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి తన విన్నపములు తెలియజేయడం అనేది చూచుకున్నాము. అలాగే మనము మరొక ప్రేమ గురించి మనం చూచుకుందాము అండి. అదే ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనం మనం చూచుకుందామండి. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనం మనం చూసుకున్నట్లయితే, మరియు యోసేపు
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక
ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు
తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను.
విచిత్రమైన నిలువుటంగిని కుట్టించెను. మనకే అందరికీ తెలుసు, అబ్రహాం కుమారుడు ఇస్సాక్ గారు, ఇస్సాక్ గారి కుమారుడు యాకోబు గారు, యాకోబు గారి కుమారులు పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో కూడా ఎవరు ఆయనకి ఎక్కువగా ప్రియమైన వారు, ఎవరు ఆయనకి ఎక్కువగా ఎవరు ఆ పన్నెండు మందిలో ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తాడని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే యోసేపు గారిని చాలా ఎక్కువగా ప్రేమిస్తాడు. ఎందుకు అని అంటే చిన్నవాడు గనక, చిన్నవాడు గనక ఆయన్ని ఎంత గొప్పగా ప్రేమిస్తాడో మనం చూసుకుందాము. మరొకసారి చూసుకుందామండి. యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించెను. ఎంత గొప్పగా ప్రేమించాడంటే ఆ పన్నెండు మందిలో మిగిలిన వారికి అందరికీ ఒక రకమైన బట్టలు, అలాగే ఇతనికి ఒక రకమైన బట్టలు కుట్టించాడు. కాబట్టి ఇంత ప్రేమ కలిగినటువంటి యాకోబు గారు, ఇంత ఇంత ప్రేమ కలిగినటువంటి అంటే యోసేపు గారి పట్ల ఇంత ప్రేమ కలిగినటువంటి యాకోబు గారు, యోసేపు గారు ఎక్కడైనా చిన్న తప్పు చేస్తే ఏమని అంటారు అంటే మందలిస్తారు, లేదంటే తంతారు, అంటే ఒక దెబ్బ వేస్తారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చేశారండి? ఆయన అంత బాధ అనుభవిస్తూ కూడా వారు ఏం చేస్తున్నారో వారికి తెలిసి కూడా వారిని ఏమన్నారంటే వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదయా, క్షమించమయ్యా అని ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి వేడుకోవడం అనేది జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఎందుకు తెలియజేస్తున్నాను అంటే ఆ ప్రేమ ఈ ప్రేమను మనం కంపేర్ చేస్తే అది ఎంత గొప్ప ప్రేమ మనకు అర్థమవుతుంది. మనం కుటుంబ పరంగా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు మన పిల్లలుగా పిలువబడుతున్న వారు. వారి గురించి మనం తండ్రి అయిన దేవునికి ప్రార్థించము. వారు ఏదైనా చిన్న తప్పు చేస్తే వెంటనే ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుని యొద్ద ఎదుట మనం ఉండి తప్పు చేస్తున్నాడా క్షమించాయా అని మనము విడిచిపెట్టాము. ఏం చేస్తామంటే ఒక దెబ్బ వేస్తాము, అలాగే చేసిన తప్పుని వారికి తెలియజేస్తాము, అలాగే వారిని అవసరమైతే ఒక తిట్టు తిడతాము. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక దెబ్బ వేయలేదు, ఒక తిట్టు తిట్టలేదు. ఏం చేశాడు అని అంటే వారి గురించి తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేశాడు. ఎటువంటి ప్రార్థన అంటే తన తండ్రి తన పిల్లల పట్ల ఎటువంటి ప్రణాళిక అయితే ఉంటుందో అటువంటి ప్రణాళికను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేశాడు. తన తల్లి తన పిల్లల పట్ల ఎటువంటి ప్రణాళిక అయితే ఉంటుందో ఆ ప్రణాళికను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి ఆయన విన్నపములు అనేది తెలియజేయడం జరిగింది. కాబట్టి మనం ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ సమ అటు అప్పుడు ఆ సమయంలో ఆ జనాల పట్ల అలాగే మన పట్ల చూపించినటువంటి ప్రేమ ఇంత గొప్ప విలువైనది. అలాగే బైబిల్ గ్రంథం మొత్తంలో కూడా మనం ఆలోచించగలిగితే ఇటువంటి ప్రేమ ఎక్కడా కూడా కనిపించదు. కుమారులు ఉండి వారిని ఎంత ప్రేమగా చూచుకున్నా కూడా వారు ఏదైనా చిన్న తప్పు చేసినా కూడా మనం మందలిస్తాము, వారు ఏదైనా చిన్న తప్పు చేసినా కూడా మనం తిడతాము. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి అలాగే మన కొరకు శిలువలో బలియాగమయ్యారు. అటువంటి బలియాగమయ్యే సమయంలో కూడా వారు సిలువ వేయండి సిలువ వేయండి అని అరుస్తూ ఉన్నప్పుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం ఏమని విన్నపిస్తున్నాడంటే, ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, తండ్రి వీరికి ఏం తెలియదయా, వీరి చిన్నపిల్లలయ్యా, జ్ఞానం తెలియనటువంటి వారయ్యా, దయచేసి వీరిని క్షమించండి అయ్యా అని యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ మాటలోని పరమార్థాన్ని మనం గ్రహించాలి. కేవలం అక్కడ క్షమాపణ మాత్రమే కాదు, ఆ మాటలోని యొక్క ప్రేమను మనం గ్రహించాలి. మనం మన మీద ఉన్న ప్రేమనే తండ్రి అయిన దేవునికి క్షమించమని అడగడం జరిగింది. కాబట్టి అటువంటి జ్ఞానంతో మనము ఆయన యొక్క గ్రంథమును మనం చదువుకునే వారంగా ఉండాలి. అలాగే మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే మనకు ఈ లోకంలో ఒక విశ్వాసి మన కొరకు మన కోసం ఈ లోకానికి మన కొరకు ఒక పని చేశాడు అని అంటే లోకపరంగా ఇప్పుడు నాకు ఆర్థిక పరంగా ఏదైనా సమస్య వచ్చింది, ఈ లోకంలో ఒక స్నేహితుడు నాకు వచ్చి ఆర్థిక పరంగా పూర్తిగా నాకు సహాయం చేశాడు. కానీ నేను తిరిగి అతన్ని చంపడానికి నేను ప్రయత్నించినప్పుడు దానికంటే పెద్ద తప్పు మరొకటి ఉండదు ఈ లోకపరంగా. కానీ ఆయన ఎటువంటి ఆర్థిక పరంగా రాలేదు. ఏ పరంగా వచ్చాడు అని అంటే మన ఆత్మల పరంగా ఆయన వచ్చాడు. మన పాపంను కడగడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చినటువంటి ఆయన మనం ఏం చేసామంటే ఆ శిలువలో బలియాగంగా మనం మనం ఆయన్ని చంపడం అనేది జరిగింది. అప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే అది ఎంత గొప్ప పాపం అంటే, ఎంత పెద్ద తప్పు అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే దానికంటే తప్పు మరొకటి ఉండదు, దానికంటే పాపం మరొకటి ఉండదు. ఆనాటి కాలంలో జనులు అటువంటి తప్పు చేశారు. కానీ అంత గొప్ప తప్పు, అంత పెద్ద తప్పు, అంత పెద్ద పాపం చేసినప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు అని పల్లెత్తి మాట అనుకో అనలేదు, పల్లెత్తి మాట అనలేదు. అలాగే వారిని ఎటువంటి ఈ వెను తిరగలేదు, అలాగే వారికి ఎదురు కూడా తిరగలేదు. ఏం చేశాడు అని అంటే ప్రతీది కూడా తండ్రి అయిన దేవునికి విన్నపించాడు. అయ్యా వీరి చిన్నపిల్లలయ్యా, జ్ఞానం తెలియనటువంటి వారయ్యా అని తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం జరిగింది. అది ఈ ఎటువంటి ప్రార్థన అంటే పిల్ల త తల్లి తన పిల్ల పట్ల ఎంత ప్రేమ కలిగి ఉంటుందో, తండ్రి తన కుమారుడు పట్ల ఎంత ప్రేమ కలిగి ఉంటుందో అటువంటి ప్రేమతోటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం అనేది జరిగింది. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఇది అంతకంటే గొప్పమైన ప్రేమ. తండ్రి తన కుమారుడు పట్ల చూపించే ప్రేమ కంటే ఇది చాలా ఎక్కువైన ప్రేమ. తల్లి తన కుమార్తె పట్ల చూపించే ప్రేమ కంటే ఇది చాలా ఎక్కువైన ప్రేమ. అటువంటి ప్రేమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువారు మనం చేసిన పాపాల కొరకు, మనం చేసిన దోషాల కొరకు తండ్రి అయిన దేవునికి మొరపెట్టాడు. ఏమని? తండ్రి వీరు ఏం చేస్తున్నారో తెలియదయ్యా, చిన్న పిల్లలయ్యా, జ్ఞానం తెలియనటువంటి వారయ్యా, వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదయ్యా, దయచేసి క్షమించండి అయ్యా అని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం తండ్రి అయిన దేవుని వేడుకుంటున్నాడు. చూడండి, ఇది ఎంత గొప్ప ప్రేమ. కాబట్టి ఈ ప్రేమ యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుంటే, ఈ ప్రేమ యొక్క విలువను మనం తెలుసుకుంటే, ఈ ప్రేమ యొక్క ఔన్నత్యాన్ని మనం తెలుసుకుంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారిని ఎప్పుడూ కూడా మన జీవితంలో మర్చిపోము. అలాగే ఆయన శిలువలో బలియాగం చేసిన అంత గొప్ప రక్షణార్థం మన జీవితాంతం కూడా గుర్తుపెట్టుకునే వారంగా మనం ఉంటాము. అలాగే మరొక ప్రేమ గురించి మనం చూసుకుందామండి. బైబిల్ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు మనం చూసుకుందామండి. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు కూడా మనం చూసుకుందామండి.
పాలు మాన్పించిన తరువాత
పాలు మాన్పించిన తర్వాత
అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె బాలుని ఎత్తుకొని
అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుణ్ణి ఎత్తుకొని మూడు కోడెలను, తూమెడు పిండిని, ద్రాక్షారసపు తిత్తిని తీసుకొని
మూడు కోడెలను తూమెడు పిండిని ద్రాక్షారసపు తిత్తిని తీసుకొని షిలోహులో షిలోహులో లోనికి మందిరమునకు వచ్చెను.
షిలోహులోని మందిరమునకు వచ్చెను.
వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకొని వచ్చి
వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చి
ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా, నా ఏలిన వాని ప్రాణము తోడు
ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి
మీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసి చేసిన స్త్రీని నేనే.
యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే.
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించెను.
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించెను.
కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. చాలండి, చాలు చాలండి.
అప్పుడు వారు.
ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఎవరు జన్మించారో అని మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే సమూయేలు గారు జన్మించారు. మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే హన్నా గారు తన పిల్లలు కావాలని ఎంతగా ప్రార్థన చేశారో మనం జాగ్రత్తగా చూద్దామండి. పదో వచనం, బహు దుఃఖాంతురాలై దుఃఖాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చెను. అంటే ఆయన ఎంత దుఃఖంతో ఉందంటే హన్నమ్మ గారు, హన్నా గారు ఎంత దుఃఖంతో ఉంది అని అంటే తనకు పిల్లలు లేరని ఎంతో దుఃఖంతో ఉంది. దుఃఖంతో తన ఆయన సన్నిధానానికి వచ్చి ఏడ్చుచు ప్రార్థన చేసినప్పుడు ఆయనకి ఆమెకి గర్భం అనేది ధరించడం అనేది జరిగింది. అంటే సమూయేలు గారు పుట్టడం జరిగింది. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఆమె ముందుగా విన్నపించిన విధంగానే ఆయనకి కొంచెం నాలుగు ఐదు సంవత్సరములు వచ్చిన తర్వాత ఆయన సన్ని తండ్రి అయిన దేవుని యొక్క సన్నిధానంలో ఆయన్ని విడిచిపెట్టడం జరిగింది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే హన్నా గారు సమూయేలు గారి పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నారో మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. అది ఎంత ఎంత విలువైన ప్రేమ అని అంటే పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు ఎంతగా ప్రార్థన చేస్తేనే, ఎంతగా ప్రేమ పొంగిస్తేనో ఆయనకి ఆమెకి పిల్లవాడు అనేది పుట్టడం జరిగింది. అప్పుడు ఆ పిల్లవాడి పట్ల ఆమె ప్రేమ ఎంత విధంగా చూపుతుంది అని అంటే అది మనం జాగ్రత్తగా ఆలోచించగలుగుతాం. అంటే మనకున్న జ్ఞానాన్ని బట్టి అది ఎంత విలువైన ప్రేమో, అలాగే అది ఎంత వర్ణాతీతమైన ప్రేమో మనం చూడగలుగుతాం. ఎందుకంటే కొన్ని సంవత్సరాల వరకు ఆమె పిల్లలు లేనప్పుడు కూడా ఆమె బాధపడుతూ దుఃఖిస్తూ, నాకు పిల్లవాడిని ఇవ్వయ్యా, నీకోసం నేను పెంచుతానయ్యా, నాకు గర్భాన్ని ఇవ్వయ్యా, నీకోసం దాన్ని నేను పెంచుతానయ్యా అని ప్రార్థన చేసినప్పుడు ఆమెకి గర్భం అనేది కలగడం అనేది జరిగింది. అలాగే సమూయేలు గారు పుట్టడం అనేది జరిగింది. ఆమె సమూయేలు గారిని ఏమని ఏం చేసింది అని అంటే ఆయన సన్నిధానంలో వదిలిపెట్టడం అనేది జరిగింది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఈ ప్రేమ సమూయేలు గారు పట్ల, సమూయేలు గారి మీద ఆమెకి ఎంత ప్రేమ ఉందో మనం చూసుకున్నాము. అలాగే అంత ప్రేమ ఉన్నప్పుడు కూడా సమూయేలు గారు ఎక్కడైనా చిన్న తప్పు చేస్తే ఆమె ఏమంటుంది, మందలిస్తుంది, అలాగే కొడుతుంది, లేదని చిన్న మాట అను అని కూడా అంటుంది. ఎందుకు అని అంటే అక్కడ తప్పు జరుగుతుంది కాబట్టి. కానీ ఇది విలువైన ప్రేమ అని మనకు తెలుసు. కానీ సమూయేలు గారు ఏదైనా చిన్న తప్పు చేసినప్పుడు ఆమె ఒక మాట అంటుంది, ఒక దెబ్బ వేస్తుంది. కానీ మనం మన ప్రియకుమార్ ఆయన ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆ ప్రేమను గురించి మనం ఆలోచిద్దాము. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నాను అని అంటే ఆ ప్రేమ ఎంత గొప్పదో నేను వివరిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు మనం చూసుకుందాము, అబ్రహాం గారి ప్రేమ ఇస్సాకు గారి పట్ల ఎలా ఎంత విలువ కలిగి ఉంటుందో ఆ విలువ కంటే అంతకంటే గొప్పమైన ప్రేమ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు మన పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమ. అలాగే హన్నా గారు ఇస్వ సమూయేలు గారి పట్ల ఎంత ప్రేమ అయితే చూపుతుందో ఆ ప్రేమ కంటే ఎంత గొప్పమైన ప్రేమ ప్రభు యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ. అలాగే మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే యోసేపు గారి పట్ల యాకోబు గారు చూపించిన ప్రేమ కంటే ఇది చాలా గొప్పమైన ప్రేమ. కాబట్టి ఈ ప్రేమలన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు మన పట్ల చూపించిన ప్రేమ కంటే చాలా తక్కువ. ఇది ఎందుకు ఇంత గొప్ప ఇంత వివరంగా వివరిస్తున్నాను అంటే ఆయన యొక్క ప్రేమ యొక్క గొప్పతనాన్ని నేను తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకు ఇంత వివరణగా చెప్పాను అని అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన మనం చేసిన పాపాల కొరకు మరణించడమే కాకుండా, ఆయన శిలువలో బలియాగం అవ్వడమే కాకుండా మన కొరకు, మనం చేసిన పాపాల కొరకు, ఆనాటి కాలంలో వారు చేసిన పాపాల కొరకు శిలువ వేస్తున్నప్పుడు వారు ఆనందిస్తున్నారు, వారు ఎంతగానో కేకలు వేస్తున్నారు. అటువంటి మన కొరకు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన కన్న తండ్రి అయిన దేవునికి విన్నపమును అలాగే ప్రార్థన చేస్తున్నాడు. వీరేం చేస్తున్నారు వీరికి తెలియ చిన్నపిల్లలయ్యా అని యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేయడం జరిగింది. అలాగే మరొకసారి ఆ వచనం చూసుకుందాం, ముగించుకుందామండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూసుకుందామండి. యేసు తండ్రి వీరేమి చేయుచున్నా వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. ఎవరు ఏం చేయట్లే, వీరు ఏం చేస్తున్నారో ఎరుగరు అని యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు అని అంటున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారిని వారిని ఎలా చూశారు అని అంటే చిన్న పిల్లల్లాగా చూశారు, పాలు తాగేటువంటి పసిపాలనలాగా చూశారు, జ్ఞానం లేని వారుగా చూశారు. చిన్న పిల్లలు బంతాట ఆడుతున్నప్పుడు వారు ఏం చేస్తారో వారికి తెలియదు, అంత జ్ఞానం కూడా ఉండదు. అటువంటి అటువంటి ఉద్దేశంతో ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఆనాటి కాలంలో జనులను చూశారు. కాబట్టి వారిని చిన్న పసిపాయల్లాగా చూసి తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నారు. వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదయా, చిన్న పిల్లలయా, జ్ఞానం లేని వారా, దయచేసి క్షమించండి అయ్యా అని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి మొరపెట్టడం జరిగింది. కాబట్టి ఈ మాటలను ప్రతి ఒక్కరు కూడా హృదయంలో భద్రపరచుకోవాలని, అలాగే శిలువలో ఆయన మన పట్ల చూపించినటువంటి ప్రేమ యొక్క గొప్పతనాన్ని నిరంతరం జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. తలవంచి కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, కన్నత నాయన, మహోన్నతం నన్నత మీ నామానికి తండ్రి, మీ ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామములు తనాయన మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు తెలుపుకొంచున్నాను తనాయన. తండ్రి మమ్మల్ని మీరు ప్రేమించి తనాయన ఇచ్చిన సమయం బట్టి తండ్రి మీకే వందనములు తనాయన.
తండ్రి, మీ ప్రియకుమారుడు తన ఆయన శిలువలో పలికిన మొదటి మాట గురించి తండ్రి మేము వివరించుకుంటూ ఉండగా తండ్రి, వివరించుకున్న ప్రతి మాటలోని పరమార్థాన్ని మేము గ్రహించి తన ఆయన ఆత్మీయంగా బలపడేలాగా మీరు కృప చూపించండి తన ఆయన. చెప్పిన మాటలు తండ్రి ఎటువంటి దోషమైనా దయచేసి నన్ను క్షమించండి తండ్రి నాయన. అలాగే తండ్రి మీ ప్రియకుమారుడు మా పట్ల చూపించినటువంటి ప్రేమ యొక్క విలువను మేము గ్రహించి తనాయన, ఆ ప్రేమ యొక్క ఔన్నత్యాన్ని మేము గ్రహించి తండ్రి, ఆ ప్రేమ యొక్క గొప్పతనాన్ని మేము గ్రహించి తనాయన ఆత్మీయంగా బలపడేలాగా మీరు కృప చూపించమని మీ ప్రియకుమారుడు ప్రభుకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామములో తనాయన ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరొకసారి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ఆయన ప్రియకుమారుడు ప్రభుకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామములో నా హృదయపూర్వక వందనములు తెలుపుకొంచు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు.